హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పనస పండుతో చిప్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. చేయడం ఎంత ఈజీనో టేస్ట్ అంత బాగుంటాయండి. వెరీ వెరీ సింపుల్ రెసిపీ అనమాట. దీనికన్నా ముందు పనస పండుని కట్ చేసుకోవాలి కదా, సో అందుకోసం నైఫ్కి బాగా ఆయిల్ అప్లై చేసి పనస పండుని ఇలా మధ్యలోకి లేదా నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ విధంగా నైఫ్కి ఆయిల్ని అప్లై చేసుకుంటూ చుట్టూ ఉన్నటువంటి పీల్ మొత్తాన్ని కూడా తీసేసి తొనలని అలాగే గింజల్ని సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. చూసారు కదా, తొనలు పక్కన పెట్టేసి గింజల్ని సపరేట్ చేసేసాను. మరి వీటిల్ని సన్న ముక్కలుగా తరిగి తగినంత సాల్ట్ అలాగే పసుపు, వీలైతే సాల్ట్ తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి స్వీట్గా ఉంటాయి కదా, సో సాల్ట్ కొంచెం లైట్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఈ విధంగా మసాజ్ చేసేసేయాలి. మసాజ్ చేసిన తర్వాత మీకు వీలైతే ఎండలో ఒక హాఫ్ డే ఎండబెట్టండి. నాకు ఆ రోజు మబ్బులు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, అందువల్ల నేను ఫ్యాన్ కింద ఆరబెట్టాను. తర్వాత బాండలు పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుతూ ఉంటే simple yummy crunchy jack fruit chips అనేటివి రెడీ అయిపోతాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.